హాయ్, హలో, నమస్తే. This is again, welcome to my channel JSM Film Factory. మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు, గూగుల్ నుంచి అయితే మనకు యాడ్సెన్స్ లెటర్ వచ్చిందని. సో చాలా సంతోషం ఉంది, ఇదంతా మీ వల్లనే. దగ్గర దగ్గర మనం ఛానల్ స్టార్ట్ చేసి 2 ఇయర్స్ అయింది. Not even single పైసా కూడా రాలే మనకు, అంటే మనదే ఖర్చు అయింది చాలా అమౌంట్. సో ఇప్పుడు మనకు కొంచెం సహాయంగా అయితే YouTube నుంచి మనీ వచ్చే అవకాశం ఉంది, కానీ ఇప్పుడే రాదు. ఎట్లా అంటే దీనికి మానిటైజేషన్ అని, తర్వాత లెటరు, తర్వాత $100, తర్వాత విత్డ్రా ఉంటుంది. అది పెద్ద ప్రాసెస్, అది చాలా టైం పడుతుంది రీచ్ కానికి. సో మనమైతే సెకండ్ స్టెప్ ఎక్కేసినాము. ఇది ఎట్లా మన పోలీస్ భాషలో చెప్పాలంటే, మనకి ఏ విధంగా అయితే ప్రిలిమ్స్, ఈవెంట్స్, మెయిన్స్ ఉంటాయో సేమ్ ఇది అట్లనే. మనం ప్రిలిమ్స్ అయిన తర్వాత ఈవెంట్స్ క్వాలిఫై కావాలి. ఈవెంట్స్ క్వాలిఫై అయినాక మెయిన్స్ క్వాలిఫై అయితేనే మనకు జాబ్ వచ్చినట్లు, జాబ్ వస్తేనే శాలరీ వస్తుంది. ఇది కూడా ఫస్ట్ YouTube start చేయగానే 1000 సబ్స్క్రైబర్ కావాలి, 4000 వాచింగ్ అవర్స్ అంటే 4000 గంటలు మన యూట్యూబ్ను చూసి ఉండాలి. మొత్తం కలిపి 4000 గంటలు కావాలి. అప్పుడు మనం మానిటైజేషన్ చేసుకోవడానికి అయితే అవకాశం వస్తుంది. సో అది క్వాలిఫై అయిపోయినాం మనము, ప్రిలిమ్స్ క్వాలిఫై అయిపోయినాము. నెక్స్ట్ వచ్చేసి ఈవెంట్స్. అంటే ఈవెంట్స్ అంటే ఇదనమాట. మనం మానిటైజేషన్ అప్లై చేసిన తర్వాత మన యూట్యూబ్లో $10 మినిమం $10 పడ్డ తర్వాత మనకు మన ఇంటికి పోస్ట్లో అయితే లెటర్ వస్తుంది. సో ఈ లెటర్ వచ్చిన తర్వాత ఈ లెటర్లో ఉన్న ఆరు నంబర్స్ ఉంటాయి, 6 డిజిట్స్ ఈ లోపల ఉంటాయి. ఈ 6 నంబర్లు ఎంటర్ చేసినాం అనుకో, మనది ఈవెంట్స్ కంప్లీట్ అయిపోతుంది. I mean monetization AdSense complete అయిపోతుంది. సో మెయిన్ ఘట్టం మెయిన్స్ అనుకో, అంత అయిపోయింది. సో ఆ $10 $100 అయ్యేంత వరకు మన వీడియోస్ చేయాలి. అప్పుడు $100 అయిన తర్వాత మెయిన్స్ పాస్ అయిన లెక్క, అప్పుడు మనకైతే YouTube నుంచి మనీ స్టార్ట్ అవుతుంది. ఎక్కువ ఏం రాదు, చాలా తక్కువ అమౌంట్ వస్తుంది, కానీ ఎంత వచ్చినా మనకు సహాయకంగా పనిచేస్తుంది అమౌంట్. మళ్ళీ చెప్తే మనం అమౌంట్ కోసం అయితే కాదు, జస్ట్ మనం వీడియోస్ చేయాలి, కొంచెమన్నా వేరే వాళ్ళకి ఉపయోగపడాలి, తెలిసింది చెప్పాలి అని. సో ఈ అమౌంట్ మంచిగా వచ్చిందనుకో మనం నీట్గా వేరే దానికోసం వాడుకోవచ్చు. లైక్ మంచి బోర్డు తీసుకొని, మంచి లైట్ తీసుకొని, మంచి మైక్ తీసుకొని క్లారిటీగా అర్థమయ్యే విధంగా అందరికీ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే అవకాశం దొరుకుతుంది. So thank you, thank you very much. మళ్ళీ చెప్తున్నా, అంతా మీ వల్లనే, లేకపోతే నేను లేను, JSM film factory లేదు. సో ఇట్లా సపోర్ట్ చేయండి. మా 36K ఉంది, ఆ త్వరలోనే 50K అయితే ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. ఒక చెప్పుకోవడం మంచి పేరు ఉంటుంది ఇంత కష్టపడి వీడియో చేసినందుకు. సో ఇక్కడ నుంచి వీడియో కంటిన్యూగా వస్తాయి. కొత్త వారు నుండి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thank you very much.